ఇది వచ్చేసి ఫ్రైడే కాకినాడ జీ కన్వెన్షన్ హాల్లో మేకప్ ఉండింది. ఇది అప్పటికప్పుడు కాల్ వస్తే వెళ్ళాను అనమాట. నాకు కళ్ళు అయితే ఘోరంగా ఉన్నాయి. ఇంటి దగ్గర ఉంటే చాలా లేజీగా ఉంటాను. అదే work ఉండింది అంటే మాత్రం యాక్టివ్గా అయిపోతాను. ఇంకా ఫటాఫట మంచిగా రెడీ అయిపోయి వెళ్తానమాట. ఇంటి దగ్గర ఉన్నాను అనుకోండి, ఒక పాత ఒక నైటీ వేసేసుకుని చాలా లేజీగా అనిపిస్తుంది. సో ఇవాళ అయితే ఇంకా నేను కొత్త బ్యాంగిల్స్ తీసుకున్నాను. అవైతే నాకు చాలా నచ్చాయి. మొన్న షాప్కి వెళ్ళినప్పుడు ఎయిర్ యాక్సరీస్ తీసుకున్నప్పుడు తీసుకున్నాను అనమాట. బాగుంది కదా. అంటే బ్యాంగిల్స్ లేకుండా ఒక సింగిల్గా ఇది వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళని ఈ గా మట్టి గాజులు అయితే ఒకటైనా ఉండాలి కదా, అందుకే వేసుకున్నాను. సో రెడీ అయిపోయాను, ఇంక స్టార్ట్ అయిపోవడమే. ఇంక ఫైనల్గా కంక్షన్ జీ కన్వెన్షన్ హాల్కి అయితే వచ్చేసాము. కాకినాడ ఇది డీమార్ట్కి వెళ్ళే రోడ్లో ఉంటుంది. సో ఇంక స్టార్ట్ అయిపోయాం కదా, మా work అయితే ఇంకా స్టార్ట్ అయిపోద్ది. ఇవాళ బ్రైడ్ కాదు, ఓన్లీ గెస్ట్ లుక్సే. సో మేమైతే లగేజ్ తీసుకుని వెళ్తున్నాము. సో ఫైనల్గా అయిపోయింది మేకప్ అయితే, ఇంటికి వెళ్ళిపోవడమే.